అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను జొన్న పొంగల్ ఎలా తయారు చేయాలో చూపిస్తా. ఇంకో జొన్న పొంగల్ అయితే ఉడికింది. ముందుగా ఒక చిన్న కళాయి పెట్టుకొని దాంట్లో ఇక కొంచెం ఒక చిన్న దానిడైతే ఒక ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, నేను ఇవన్నీ అయితే రెడీగా పెట్టుకున్నా. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, మునగాకు, కొత్తిమీర ఇవన్నీ అయితే అందులో వేసుకోవాలి ఒకదానమ్మటి ఒకటి. ఇప్పుడే మగ్గుతుంది. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత తర్వాత కరివేపాకు, తర్వాత మునగాకు వేసుకొని ఇవి కూడా మగ్గిందాక కాసేపు ఉంచి అంతా అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఆయిల్ నేను చాలా కొంచెం తక్కువ వేసుకున్నా, ఎక్కువ వేసుకున్నా అనుకునే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఫైనల్గా జొన్న పొంగల్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసి ఇంకో ఉడికించిన జొన్న రవ్వలో వేసేసుకోవాలి. ఫైనల్గా మనకి ఎంత కావాలనుకుంటే అంత సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ. ఇగో వేడి వేడిగా జొన్న పొంగలి రెడీ. చాలా బాగుంటుంది టేస్ట్గా. మజ్జిగ తినొద్దు అనుకునే వాళ్ళకైతే ఇది మంచి రెమెడీ అన్నట్టు. నాకు కూడా ఎక్కువ మజ్జిగ తింటే చలికాలంలో జలుబు దగ్గు వస్తుంది, అందుకని నేను ఎక్కువ ఇట్లా జొన్న పొంగల్ చేస్తా. దీంట్లో ఇంకా పల్లి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ చాలా బాగుంటుంది. చూడడానికి కూడా కలర్ఫుల్గా కనపడుతుంది. ఇంకా క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు, కాకపోతే ప్రస్తుతానికైతే అది లేదు. జొన్న పొంగల్ తయారు చేయడానికి ఫస్ట్ ఒక ఆరు ఏడు గంటలు అయితే జొన్నలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మిక్సీలో పట్టుకొని దాన్ని తగినన్ని వాటర్ పోసి గిన్నెలో ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఈ తాలింపు ప్రాసెస్ అంతా ఉంటుంది. లేకపోతే రవ్వ ఉంటే రవ్వను కూడా డైరెక్ట్గా తీసుకోవచ్చు. రవ్వను ఒక పావు గంట అర్ధ గంట నానబెట్టుకొని కొన్ని తగినన్ని వాటర్ పోసి గ్యాస్ మీద పెడితే ఉడికిపోద్ది. ఉడికిన తర్వాత ఇట్లా తాలింపు వేసుకోవాలి. వేడి వేడిగా జొన్న పొంగలి రెడీ.
బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.